Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్, ప్రైజెస్ ఇన్ఫర్మేషన్, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నానండి. Prices information Kolar C M R tomato మార్కెట్కి సంబంధించి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి ఆరవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్లో స్టాక్ తీసుకుంటే కనుక two twenty eight thousand plus boxes వచ్చిందండి. ఇరవై ఎనిమిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి స్టాక్. అండ్ ప్రైజెస్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ అని చెప్పొచ్చండి. ఇక ఇప్పటికీ నాటి అయితే యాక్షన్లో రన్ యాక్షన్ రన్నింగ్లో ఉంది. ఇక నాటి సూపర్ టాప్ వచ్చేసి ఇప్పటికీ ఆరు వందల యాభై రూపాయలండి. Six hundred and fifty rupees super top అనేది పడింది. యావరేజ్ తీసుకుంటే కనుక రెండు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల వరకు యావరేజ్గా నడుస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి కేవలం పదహైదు కిలోల టొమాటో బాక్సెస్ మాత్రమే ఉన్నాయి. నాటి యాక్షన్ కంప్లీట్ అయినాక సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వీడియో ద్వారా షేర్ చేస్తాను ఆ ఇన్ఫర్మేషన్. Thank you.